శ్రావణ మాసం సందర్భంగా సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తా సమీపంలో గల శ్రీ కేతకీ సంగమేశ్వర స్వామి దేవాలయంలో 4వ తేదీ ఆగస్టు రెండవ సోమవారం రోజున అఖండ శివ పంచాక్షరీ జప యజ్ఞం జరుగును అని అర్చకులు నాగరాజు శర్మ తెలియచేశారు. సూర్యోదయం 6 గంటల 30 నిమిషముల నుండి సూర్యాస్తమయం 6 గంటల 30 నిమిషముల వరకు నిర్విరామంగా జరిగే ఈ మహాయజ్ఞంలో అందరికీ అవకాశం ఉంటుంది అని తెలిపారు. అనంతరం స్వామి వారికి మహా బిల్వాష్టకం, అద్భుత మంగళ హారతి సమర్పించి ప్రతీ భక్తునికి ఆశీర్వచనం ఇస్తారని తెలిపారు.
శ్రీ కేతకీ సంగమేశ్వర భగవాన్ కీ జై. మన యొక్క శ్రీ కేతకీ సంగమేశ్వర స్వామి దేవాలయం పోతిరెడ్డిపల్లి చౌరస్తానందు శ్రావణ మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని అఖండ శివనామస్మరణ ఉదయం 6:30 నుంచి సాయంత్రం 6:30 వరకు ఉంటుంది. అయితే ఇట్టి కార్యక్రమం తర్వాత అనంతరం స్వామివారి అభిషేకము, లక్ష బిల్వార్చన, తదుపరి ఉపాహార నివేదన ఈ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకుని వారి వారి వంతుగా సహాయ సహకారాలు అందించి ఆ స్వామివారి కృప ఆశీస్సులు పొంది తరిస్తారని కోరుతున్నాను. కేతకీ సంగమేశ్వర భగవానికి జై.